Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది.
ఫ్రెండ్స్ మన ఛానల్.
ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి తెలంగాణ గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మీకు గ్రూప్ టూలో ఉండేటువంటి ఫోర్ పేపర్స్ కావచ్చు, గ్రూప్ త్రీలో ఉండేటువంటి త్రీ పేపర్స్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది అందించడం జరుగుతుంది. ప్రముఖ ఫ్యాకల్టీ చేత ఈ క్లాస్ అయితే చెప్పించడం జరిగింది. సో లాంచింగ్ డే సందర్భంగా ఈ ఆఫర్ని ఇంకా వన్ నైంటీ నైన్ రూపీస్కే కొనసాగిస్తున్నాం. దీన్ని త్వరలోనే ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అయితే చేయబోతున్నాం. దీనిలో లేటెస్ట్ ఎకానమీ సర్వే కావచ్చు, బడ్జెట్స్కి సంబంధించినటువంటి అంశాలు కూడా చేర్చబడతాయి. ఇంకా అవే కాకుండా కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి సిక్స్ మంత్స్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. మంత్ వైజ్ కావాలనుకుంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ చెల్లించి మీరు పీడిఎఫ్ని పొందవచ్చు. అండ్ TSPSC గ్రూప్ టూకి సంబంధించినటువంటి గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీ కూడా యూజ్ అవుతుంది. సో ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది మీకు టాపిక్ వైజ్గా డేట్ వైజ్గా అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే మీకు అందించడం జరుగుతుంది. ఇంకా గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్కి సంబంధించిన వీడియో కోర్సు కూడా అందుబాటులో ఉంది. అండ్ తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ కూడా ఉన్నాయి. అండ్ రీజనింగ్ సంబంధించిన కోర్సు కూడా చాలా తక్కువ ప్రైస్కే విత్ టెస్ట్ సిరీస్తో దీన్ని అయితే అందిస్తున్నాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి రైల్వే శాఖ నుంచి ఎన్టీపీసీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దాదాపుగా ten thousand eight hundred and eighty four vacancies తోటి మనకి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఇక్కడ దీనికి సంబంధించిన ఒక వెబ్ నోట్ అయితే చూడవచ్చు. సో దీనిలో మనకు గ్రాడ్యు గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులు ఉన్నాయి, అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులు అయితే రెండు రకాల పోస్టులు అయితే ఉండడం జరిగింది. అంటే ఇంటర్మీడియట్ బేస్ తోటి మీరు అప్లై చేసుకోవచ్చు, అదేవిధంగా డిగ్రీ తోటి అప్లై చేసుకున్నటువంటి రెండు రకాల పోస్టులు అయితే ఉన్నాయి. చాలా మంచి ఉద్యోగాలు ఇవి. ఇక్కడ చూసినట్టయితే మనకు ఇంటర్మీడియట్ తోటి అప్లై చేసుకున్నటువంటి ఉద్యోగాలు కనుక చూసినట్లయితే మూడు వేల నాలుగు వందల నాలుగు ఉద్యోగాలు ఉన్నాయి. దాంట్లో మనకు ఇక్కడ చూసినట్టయితే అకౌంట్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించినటువంటి పోస్టులు వచ్చేసి మూడు వందల అరవై ఒక్క పోస్టులు. అదేవిధంగా ఈ నెక్స్ట్ వచ్చేసి టికెట్ క్లర్క్ సంబంధించినటువంటి పోస్టులు వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై ఐదు పోస్టులు ఉన్నాయి. అండ్ అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ కమ్ క్లర్క్ టైపిస్ట్కి సంబంధించిన పోస్టులు కనుక చూసినట్లయితే తొమ్మిది వందల తొంభై. అండ్ ట్రైన్ క్లర్క్ సంబంధించినటువంటి పోస్టులు వచ్చేసి అరవై ఎనిమిది ఉన్నాయి. టోటల్గా మూడు వేల నాలుగు వందల నాలుగు పోస్టులు వచ్చేసి మీరు ఇంటర్మీడియట్ అర్హతతో అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూడవచ్చు అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులు అని చెప్పేసి ఇచ్చారు. ఇక నెక్స్ట్ ఇక్కడ non technical popular category graduate level పోస్టులు కనుక చూసినట్లయితే సో ఇవి వచ్చేసి ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది వేకెన్సీ అయితే ఉన్నాయి. దీనిలో కూడా మనకి ఇక్కడ స్టేషన్ మాస్టర్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా గూడ్స్ ట్రైన్ మేనేజర్కి సంబంధించి కావచ్చు, అండ్ అదేవిధంగా టికెట్ సూపర్వైజర్ సంబంధించిన పోస్టులు కావచ్చు, జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్కి సంబంధించి, క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించిన పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ టైపిస్ట్ ఉన్నటువంటి ఉద్యోగాలు కంపల్సరీ మీకు టైప్ రైటింగ్ అనేటువంటి వచ్చి ఉండాలి. దాంతోపాటు ఇక్కడ మీకు మిగతా ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి అదనపు స్కిల్స్ అయితే అవసరం లేదు. జస్ట్ మీరు ఇంటర్మీడియట్ తోటి అదేవిధంగా డిగ్రీ అర్హతతోటి వీటికి అప్లై చేసుకునే విధంగా అయితే ఉద్యోగాలు ఉన్నాయి. దీనిలో మనకు సికింద్రాబాద్ జోన్కు సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా ఉన్నాయి. దీనికి సంబంధించి నేను ఈ పీడిఎఫ్ను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇంకా మనకు పూర్తి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాలేదు. సో పూర్తి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక దీనికి సంబంధించినటువంటి కోర్సు కావచ్చు అండ్ దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ కూడా నేను మీకు అందించడం అయితే జరుగుతుంది. సో ఈ పీడిఎఫ్ కోసం మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ కండి, దాంట్లో నుంచి అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని దీన్ని చూసుకోవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్టయితే మనకి ఇక్కడ ఎల్ఐసి నుంచి కూడా జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి మరొక నోటిఫికేషన్ కూడా రిలీజ్ కావడం జరిగింది. టోటల్గా మనకు టూ హండ్రెడ్ వేకెన్సీస్ తోటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. దీనిలో మనకు తెలంగాణకు సంబంధించి కూడా థర్టీ వన్ వేకెన్సీ అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి మీరు డిగ్రీ అర్హతతో అయితే అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా నేను మన టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది వచ్చేసి ఈ నెల ఇరవై ఐదు నుంచి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ మంత్ మీరు ఫోర్టీన్త్ వరకు వీటికైతే మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. సెప్టెంబర్లో దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ టెంటేటివ్ డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ వీటికి సంబంధించినటువంటి పే స్కేల్ కూడా చాలా మంచి పే స్కేల్ అయితే ఉంది. ఇవన్నీ మనకు పర్మనెంట్ ఉద్యోగాలు. అండ్ డిగ్రీ అర్హతతో మీరు అప్లై చేసుకోవచ్చు. డిగ్రీలో మీకు సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలని చెప్పేసి కూడా దీనిలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. దాంతోపాటుగా కంప్యూటర్ లిటరసీ అనేది ఉండాలి. అంటే మీరు చదివినటువంటి డిగ్రీలో కంప్యూటర్ వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా ఉన్నా కూడా మీరు వీటికైతే అప్లై చేసుకోవచ్చు. లేదంటే ఏదైనా కంప్యూటర్ పీజీ మన పీజీడీసీఏ చేసినటువంటి సర్టిఫికేట్ ఉన్నా కూడా దీనికి మీరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి దీనిలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. పూర్తి వివరాలకు ఒకసారి మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఇక్కడ మనకు దానికి సంబంధించిన సిలబస్ కావచ్చు, ఆన్లైన్లో ఎగ్జామ్ ఉంటుంది. సో ఆ ఎగ్జామ్ అనేటువంటి మనకు టూ హండ్రెడ్ మార్క్స్కి అయితే కండక్ట్ చేస్తారు. మొత్తం కంప్లీట్ ఇంగ్లీష్లోనే ఎగ్జామ్ అయితే ఉంటుంది. వన్ ట్వంటీ మినిట్స్లో మీ ఎగ్జామ్ అయితే రాయాల్సి అయితే ఉంటుంది. ఒకసారి మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ మనకు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఉద్యోగాలు ఇయ్యలే అంటే ఇక్కడ చూడవచ్చు, నియామక పత్రాలే ఇచ్చినాం, ఉద్యోగాల విషయంలో నిజం ఒప్పుకున్న సర్కార్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. నియామక పత్రాలు మాత్రమే ఇచ్చిన ఇచ్చామన్న బట్టి ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చామంటూ పదే పదే చెప్పుకున్న సీఎం, తలసరి ఆదాయంలో తెలంగాణ నెంబర్ వన్ అన్న డిప్యూటీ సీఎం, రాష్ట్ర అభివృద్ధిని చాటుతున్నటువంటి ప్రభుత్వ లెక్కలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే కేసీఆర్ సర్కార్ గతంలో ముప్పై వేల ఉద్యోగాలకు పరీక్షలు నిర్వహించి నిర్వహించింది. అయితే వాటికి సంబంధించినటువంటి నియామక పత్రాలు ఇవ్వకముందే ప్రభుత్వం మారిపోయింది. సో దీంతో తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత వారందరికీ నియామక పత్రాలు అందించింది. ఇక ఆ రోజు నుంచి ఆ ఉద్యోగాలు మేమే ఇచ్చామంటూ సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, ఇతర మంత్రులు చెప్పడం మొదలుపెట్టారు. అధికారంలోకి రాగానే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చామని గొప్పలు చెప్పుకునేవారు. తాజాగా బడ్జెట్ ప్రసంగంలో మాత్రం అసలు నిజం చెప్పారంటే ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే జరగవచ్చు. దానికి సంబంధించి ఇక్కడ మనకు ఇది మన తెలంగాణ తెలంగాణ అనేటువంటి న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. కానీ నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే దిశ న్యూస్ పేపర్లో కనుక చూసినట్టయితే ఆగస్టు ఒకటిన రాష్ట్ర కేబినెట్ భేటీ అంటే ఇక్కడ జరగవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షన అధ్యక్షతన జాబ్ క్యాలెండర్, రైతు భరోసాపై చర్చించేటువంటి ఛాన్స్ అని చెప్పేసి ఇచ్చారు. దీనికి సంబంధించి నేను ఆల్రెడీ నిన్న ఈవినింగ్ కూడా ఒక వీడియో చేయడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే మనకు బడ్జెట్ ఆమోదం కోసం ఇవాళ భేటీ అయినటువంటి రాష్ట్ర మంత్రివర్గం మరోసారి భేటీ కావాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ఆగస్టు ఒకటవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రిమండలి సమావేశం జరగనుంది. ప్రస్తుతం జరుగుతున్నటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఆగస్టు రెండవ తేదీ వరకు రెండవ తేదీన ముగియనున్నాయి. అయితే అసెంబ్లీ సమావేశాల ముగింపునకు ఒకరోజు ముందు కేబినెట్ భేటీ కావడం ఆసక్తికరంగా మారిందంటే ఇక్కడ చూడవచ్చు. ఈ సమయంలో జాబ్ క్యాలెండర్ కావచ్చు, రైతు భరోసా గైడ్లైన్స్కి సంబంధించిన అంశాలపై కేబినెట్ డిస్కస్ చేసేటువంటి ఛాన్స్ ఉన్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం జాబ్ క్యాలెండర్కి సంబంధించి అయితే చూడవచ్చు. నిన్న మనకు బడ్జెట్ ప్రసంగంలో కూడా భట్టి విక్రమార్క గారు సో దీనికి సంబంధించి జాబ్ క్యాలెండర్కి సంబంధించి త్వరలో జాబ్ క్యాలెండర్ ఇవ్వబోతున్నట్టయితే ప్రకటించారు. అంతకుముందు మనకు సీఎం రేవంత్ రెడ్డి చాలాసార్లు అయితే బడ్జెట్ సమావేశాల్లో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్పారు. కాకపోతే ఇప్పటివరకు కూడా మనకు దానికి సంబంధించిన ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. సో జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే మనకు ఫ్యాకల్టీ పోస్టులు అంటూ చూడవచ్చు. తెలంగాణ బీబీ నగర్లో ఉన్నటువంటి All India Institute of Medical Sciences నుంచి కూడా కొన్ని మనకి ఇక్కడ ఫ్యాకల్టీకి సంబంధించిన పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ జూనియర్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఖాళీలకు సంబంధించి కూడా ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. మొత్తం నాలుగు వందల నలభై మూడు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఇది వచ్చేసి మనకు Indian Oil Corporation Limited junior engineering అని చెప్పేసి మనకు జూనియర్ ఇంజనీరింగ్ సంబంధించిన వేకెన్సీస్ తోటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే ఈ వెబ్సైట్కి వెళ్ళి చూసి వీటికి మీరు అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడ మనకి ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు క్షేత్రమితికి సంబంధించిన దానిపైన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు, దానికి సంబంధించినటువంటి కంటెంట్ అయితే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మనకు చరిత్రకు సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే ఇచ్చారు. సో వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. ముఖ్యంగా మనకు నిన్న తెలంగాణ బడ్జెట్ అనేది రావడం జరిగింది. దాంతోపాటుగా మనకు ఆర్థిక సర్వే కూడా రిలీజ్ చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్ అంశాలు ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఖచ్చితంగా టూ థౌసండ్ లైక్స్ లైక్స్ ఇస్తారని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే సేద్యానికి పండగ అంటూ చూడవచ్చు, సంక్షేమం నిండుగా అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వివిధ సంక్షేమ పథకాలు వ్యవసాయ రంగానికి రూపాయలు ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షల కోట్ల కేటాయింపు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఉమ్మడి మహబూబ్ నగర్ కావచ్చు, నల్గొండ, ఖమ్మం జిల్లాల సాగునీటి ప్రాజెక్టులకు పెద్దపీట. ఆరు గ్యారంటీలకు ఇక్కడ మనకు కేటాయించిన బడ్జెట్ ఇది చాలా ఇంపార్టెంట్, మనకు నేరుగా అడగవచ్చు. నలభై ఏడు వేల ఒక వంద అరవై ఏడు కోట్లు. గ్రేటర్ హైదరాబాద్ నగర అభివృద్ధికి ప్రాధాన్యం అంటూ చూడవచ్చు. రాష్ట్ర ఆదాయం పెంపుపై దృష్టి. సో పన్నుల రాబడి ఇరవై నాలుగు శాతం పెరుగుతుందని బడ్జెట్ అంచనా. సో ఇది కూడా ఇంపార్టెంట్, పన్నుల రాబడి ఎంత శాతం పెరుగుతుందని చెప్పేసి బడ్జెట్ అంచనా వేసిందని చెప్పేసి నేరుగా అడగవచ్చు. ఇక్కడ క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉన్న వాటిని ఇక్కడ నేను హైలైట్ చేస్తాను, వాటిని మీరు హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంచుకోండి. మనకు కంపల్సరీ రానున్నటువంటి పోటీ పరీక్షలు ముఖ్యంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకైతే చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఎకానమీ పరంగా ఇక్కడ నుంచి చాలా క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే టోటల్ బడ్జెట్ కనుక చూసినట్లయితే రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి యాభై తొమ్మిది కోట్లు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో బడ్జెట్కి సంబంధించినటువంటి ఫిగర్ మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీనిలో మనం చూసినట్లయితే రెవెన్యూ వ్యయం కనుక చూసినట్లయితే రెండు లక్షల ఇరవై వేల కోట్లు అయితే ఉంది. ఇది గుర్తుంచుకోవాలి ఈ నెంబర్స్ కూడా. అండ్ మూలధన వ్యయం వచ్చేసి ముప్పై మూడు, అండ్ అదేవిధంగా ద్రవ్య లోటు నలభై తొమ్మిది వేల రెండు వందల ఇరవై ఐదు కోట్లు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ద్రవ్య లోటుకు సంబంధించినటువంటి మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా రెవెన్యూ మిగులు, మన రాష్ట్రం రెవెన్యూ మిగులు రాష్ట్రం అని చెప్పేసి చెప్తాం. సో రెండు వందల తొంభై ఏడు కోట్లతోటి రెవెన్యూ మిగులు అయితే చూపించడం జరిగింది. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. రెవెన్యూ మిగులు ఉన్నటువంటి రాష్ట్రాలకు మనకు ఎఫ్ఆర్బిఎం యాక్ట్ ప్రకారం సో మనకు వచ్చేటువంటి పన్నుల వాటా కూడా మన కేంద్రం కొంత పెంచ పెంచుతుందన్నమాట. దానిలో అటువంటి రూల్స్ కూడా ఉన్నాయి. సో ఇటువంటి వాటిపైన మనకు క్వశ్చన్స్ అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నెంబర్ను మీరు గుర్తుంచుకోండి. ఇక్కడ మనకు నెక్స్ట్ పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధికి ఇరవై తొమ్మిది వేల కోట్లు అయితే కేటాయించారు, ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదహారు కోట్లు. అండ్ సాగునీటి రంగానికి ఇరవై రెండు వేల మూడు వందల ఒక కోట్లు. అండ్ ప్రాథమిక విద్యకు వచ్చేసి పదిహేడు వేలు. అండ్ అదేవిధంగా పురపాలక పట్టణ అభివృద్ధికి పదిహేను వేలు. ఇవన్నీ మనకు మ్యాచ్ the ఫాలోయింగ్లో అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ నెంబర్స్ అన్ని గుర్తుంచుకోండి. నేను మళ్ళీ మీకు స్పెషల్ వీడియో కూడా చేస్తాను ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత. వీటికి సంబంధించి నేను ఎకనామిక్ సర్వే మనకు రిలీజ్ అయింది కదా, దానిలో ఉన్నటువంటి మొత్తం కంప్లీట్ అన్ని చాప్టర్స్ పైన మీకు మినిమం ఒక టూ హండ్రెడ్ బిట్స్ తయారు చేసి నేను అందించడం జరుగుతుంది. సో దాని ద్వారా మీకు ఈ సర్వే నుంచి కావచ్చు, బడ్జెట్ నుంచి వచ్చేటువంటి ప్రతి క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేసే విధంగా నేను ఆ క్వశ్చన్స్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇక నెక్స్ట్ విషయం అయితే తెలంగాణ బడ్జెట్కి సంబంధించిన సమగ్ర స్వరూపం ఇక్కడ చూడవచ్చు. రెవెన్యూ రాబడులు ఎంత ఉంది ఇక్కడ మనం ఆల్రెడీ ఇంతకుముందు చూసాం. సో రెండు లక్షల ఇరవై ఒక వెయ్యి కావచ్చు. అండ్ మూలధన వసూలు వచ్చేసి అరవై తొమ్మిది వేలు. ఇది చాలా ఇంపార్టెంట్. అండ్ మూలధన వసూలు మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ రెవెన్యూ రాబడి కూడా గుర్తుంచుకోండి. ఇక దాంతోపాటు ఇక్కడ మొత్తం రాబడి వచ్చేసి రెండు లక్షల తొంభై వేల ఎనిమిది వందల పద్నాలుగు కోట్లు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. రెవెన్యూ వ్యయం రెండు లక్షల ఇరవై వేల కోట్లు. అండ్ దానిలో మనకు వడ్డీ చెల్లింపులు ఏ విధంగా ఉన్నాయి, అండ్ మూలధన వ్యయం ఎలా ఉంది, అండ్ వాటికి సంబంధించిన రుణాలు కావచ్చు, అండ్ రుణాల యొక్క చెల్లింపులకు సంబంధించి టోటల్గా మనకు బడ్జెట్ వచ్చేసి రెండు లక్షల తొంభై ఒక వెయ్యి యాభై తొమ్మిది కోట్లు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అంటే మొత్తం వ్యయం ఇది మనకు అంచనా వేసినటువంటి బడ్జెట్ యొక్క వ్యయం కింద గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు సర్వేకి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ అంశాలు అయితే ఈరోజు రావడం జరిగింది. ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్, ప్రతిదీ మీరు గుర్తుంచుకోండి ఇక్కడ నేను చెప్పే ప్రతిదీ కూడా. సో భారీ ఆర్థిక అసమానతలను చూడవచ్చు. సో గత ఏడాది తలసరి ఆదాయం చూసినట్లయితే మనకు మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది. ఇది మనం సో ఇయర్ అయిపో వరకు గుర్తుంచుకోవాలి. ఓకేనా, తెలంగాణ యొక్క తలసరి ఆదాయం ఎంత అని చెప్పేసి నేరుగా అడగవచ్చు. ఫస్ట్ ప్లేస్లో మనకు రంగారెడ్డి జిల్లా ఉంది తొమ్మిది లక్షల ఆదాయంతో. చివరి స్థానంలో వికారాబాద్ ఉంది. జిల్లాల మధ్య ఆర్థిక అభివృద్ధిలో అంతరాలు. తలసరి అప్పు భారం కనుక చూస్తే లక్ష డెబ్బై ఆరు వేల మూడు వందల అరవై కోట్లు, సారీ మూడు వందల అరవై. అదేవిధంగా పదేళ్లలో ఎనిమిది పాయింట్ ఏడు కోట్లు పెరిగినటువంటి రుణభారం అంటూ జరగవచ్చు. సో ఇది కూడా ఈ పెరిగినటువంటి రుణభారం గుర్తుంచుకోవాలి, తలసరి అప్పు గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ఫస్ట్ ప్లేస్ ఉన్నటువంటి ఏంటిది మనకు ఇది తలసరి ఆదాయంలో లాస్ట్ ప్లేస్లో ఉన్నటువంటిది ఏంటి అనేది కూడా గుర్తుంచుకోవాలి. ఇక్కడ దీనిలో ఇంకా కొన్ని కీలక అంశాలని వాటిని కూడా చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్న అది అన్ని జిల్లాల్లో సమాన స్థాయిలో లేదని ప్రభుత్వం గుర్తించింది. ఆర్థిక అసమానతలు కూడా భారీగా ఉన్నాయని చెప్పేసి తేల్చింది. సో ఆర్థిక సమానత్వాన్ని సాధించే సాధించేలా ప్రభుత్వం పలు సంస్కరణలు చేపట్టడం, మౌలిక సౌకర్యాలు పెంచడం కావచ్చు, ఇంకా పరిశ్రమలు స్థాపించడం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం లాంటి చర్యలు అయితే తీసుకోబోతుందట. సో తదితర అవలంబించాలని చెప్పేసి మనకి ఇక్కడ వాళ్ళు స్పష్టం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే గత ఆర్థిక సంవత్సరానికి అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి సామాజిక ఆర్థిక నివేదిక, దీన్నే మనం ఏమంటాం సోషల్ ఎకనామిక్ అవుట్లుక్ అని చెప్పేసి అంటాం. సో ఇది ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ అయితే ఇరవై నాలుగు ఇరవై ఐదు. సో అవి గుర్తుంచుకుంటే అది కూడా అనేక అంశాలను వెల్లడించింది. సో రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి తలసరి ఆదాయం మనకు రెండు వేల పద్నాలుగులో లక్ష ఇరవై నాలుగు వేల రూపాయలు ఉండేదన్నమాట. ఇది పదేళ్ల తర్వాత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కనుక చూసినట్లయితే మూడు లక్షల నలభై ఏడు వేలకు పెరిగింది. సో ఇది ఇప్పుడు ఇది స్టార్టింగ్లో. సో ఈ ట్రెండ్ అడుగుతాడు. సో ఇట్లా ఇప్పుడు ప్రతి ఏటా మనకు ఎంత పెరిగింది సగటున కనుక చూసినట్లయితే రెండు పాయింట్ ఏడు రేట్లు పెరిగింది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్, అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది, ఇది గుర్తుంచుకోవాలి. ఏటా పెరిగినటువంటి తలసరి ఆదాయం సగటున అంటే సగటున అంటే ప్రతి ఇయర్కి ఎంత ఎన్ని రేట్లు పెరిగింది, రెండు పాయింట్ ఏడు రేట్లను గుర్తుంచుకోండి. పదకొండు జిల్లాల యొక్క తలసరి ఆదాయం రెండు లక్షల కంటే తక్కువ ఉందంట. సో రెండు లక్షల కంటే తక్కువ ఉన్నటువంటి జిల్లాలు మనకు పదకొండు అంట. దానిలో మనకు హైయెస్ట్ ఫస్ట్ వచ్చేసి రంగారెడ్డి జిల్లా ఉంది, ఇది గుర్తుంచుకోవాలి తలసరి ఆదాయంలో ఫస్ట్. లాస్ట్ వచ్చేసి వికారాబాద్ జిల్లా ఉంది. అండ్ సెకండ్ హైయెస్ట్ ఉన్నటువంటిది అంటే హైదరాబాదు, తర్వాత సంగారెడ్డి, తర్వాత మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా. ఇట్లా మనకు ఫస్ట్ ఐదింటిని గుర్తుంచుకోండి, వీటిని కూడా మనకు అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు ఎనిమిది పాయింట్ ఏడు రేట్లు పెరిగినటువంటి తలసరి అప్పు అంటే ఇంతకుముందు మనం చూసాం కదా. సో రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఇరవై వేల రెండు వందల యాభై కోట్లు ఉండే ఉంటే అప్పు అది పదేళ్ల తర్వాత మనకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు టైం చూసినట్లయితే అంటే తలసరి అప్పు అప్పుడు ఇరవై వేలు ఉంటే ఇప్పుడు లక్ష డెబ్బై ఆరు వేలకు చేరుకుంటారు అనమాట తలసరి అప్పు. ఇది ఎంత పెరిగింది, ఎనిమిది పాయింట్ ఏడు రేట్లు పెరిగింది. ఓకేనా. సో వచ్చిన ఆదాయం టూ పాయింట్ సెవెన్ పెరిగితే ఇక్కడ అప్పు చూసినట్లయితే ఎనిమిది పాయింట్ ఏడు రేట్లు పెరిగింది. ఇది మనం గుర్తుంచుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ అంశం. ఓవరాల్గా అప్పులు కనుక చూసినట్లయితే మనకు ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్లకు పెరిగిందని చెప్పేసి చెప్తున్నారు. ఇది మనకు సగటున ఎనిమిది వందల ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతం పెరిగినట్లుగా మనకు ఈ ఆర్థిక సర్వే చెప్తుంది. ఇక్కడ నేను చెప్పిన ప్రతి అంశం మనకు ఎగ్జామ్లో అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉన్నటువంటి పాయింట్స్ అవి. ఇక నెక్స్ట్ తలసరి ఆదాయంలో రంగారెడ్డి జిల్లా మేటి అంటూ ఇక్కడ చూడవచ్చు. మనకు టాప్లో హైదరాబాద్, సంగారెడ్డి, మనకు చివరన వికారాబాద్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చివరన ఉన్నటువంటి మూడు జిల్లాలు కూడా గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనకు ఇక్కడ ఫస్ట్ మూడింటిని మీకు ఆల్రెడీ చెప్పాను. సో లాస్ట్లో కనుక చూసుకుంటే ఫస్ట్ ఐదు స్థానాలు గుర్తుంచుకోండి. దీనిలో మనకు ఫస్ట్ ఐదు స్థానాలు కూడా ఉన్నాయి. నేను మళ్ళీ మీకు సర్వే ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు క్లియర్ క్లియర్గా చెప్తాను. ఇక కింది నుంచి కనుక చూసుకుంటే వికారాబాద్ కింది నుంచి ఫస్ట్ ప్లేస్లో, రెండో స్థానం కనుక చూసినట్లయితే మనకు కుమ్రంభీం ఆసిఫాబాద్ ఉంది. మూడో స్థానంలో వచ్చేసి మనకు జగిత్యాల ఉందన్నమాట. ఇవి లాస్ట్ నుంచి మూడు జిల్లాలు తలసరి ఆదాయం పరంగా. అయితే ఈ తలసరి ఆదాయాన్ని మనం భారతదేశంతో కంపేర్ చేసుకోవాలి. సో ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్ మనకు రీసెంట్గా జరిగినటువంటి చాలా ఎగ్జామ్స్లో అడిగిండు. సో భారతదేశం యొక్క తలసరి ఆదాయాన్ని తెలంగాణ తలసరి ఆదాయంతో పోల్చుతూ అడుగుతాడు అనమాట. అది ఇక్కడ మనకు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగుతో కంపేర్ చేసుకున్నాడు. అది ఇక్కడ మనకు గుర్తుంచుకోవాల్సింది ఇరవై మూడు ఇరవై నాలుగును కంపేర్ చేస్తాడు ఎక్కువ, అంటే ఇది కంపేర్ చేసి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో ప్రజెంట్ మనకు భారతదేశం యొక్క తలసరి ఆదాయం కనుక చూసుకుంటే లక్ష ఎనభై మూడు వేలు ఉంది, మనకి మూడు లక్షల నలభై ఏడు వేలు ఉంది అనమాట. సో ఓవరాల్గా చూస్తే ఎన్ని రేట్లు ఎక్కువ ఉంది, ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా రేట్లు ఎక్కువ ఉంది. ఇది రీసెంట్గా హెచ్డబ్ల్యూ ఎగ్జామ్లో అడిగిండు. మీకు ఆల్రెడీ నేను పేపర్స్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా చెప్పడం జరిగింది, డైరెక్ట్గా అడిగిండు అనమాట. మనకు లాస్ట్ ఇయర్ ఎకనామిక్ సర్వేను భారతదేశం యొక్క ఎకనామీ తలసరి ఆదాయంతో పోల్స్తూ అడిగాడు. అది ఇక్కడ ఇప్పుడు ఇది వన్ పాయింట్ నైన్ జీరో రేట్లు ఎక్కువగా ఉంది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఈ పాయింట్ని గుర్తుంచుకోండి. ఓకేనా. అండ్ ఇక్కడ వీటి మధ్య ఒక వ్యత్యాసం కూడా గుర్తుంచుకోవాలి. ఈ మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది మైనస్ ఒక లక్ష ఎనభై మూడు వేలు తీసేస్తే ఎంత ఉంటుంది అనేది కూడా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ తగ్గినటువంటి తెలంగాణ వృద్ధి రేట్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో జాతీయ స్థాయిలో వృద్ధి రేటు ఏడు పాయింట్ ఆరు ఉంటే మన రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర స్థాయిలో మూడు పాయింట్ రెండు శాతం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇది మనకు రాష్ట్ర స్థాయిలో కాదు, యాక్చువల్గా చిన్న మిస్టేక్ పడింది, దీనిలో మనకు క్లారిటీ ఇచ్చారు, చూద్దాం ఒకసారి ఇక్కడ. సో తెలంగాణ వృద్ధి రేటు జాతీయ వృద్ధి రేటు కంటే తక్కువ నమోదైంది. సో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఇది మూడు పాయింట్ రెండు శాతం అనమాట. ఇక్కడ ఇది మనకు మిస్టేక్ ఇచ్చిండు. అండ్ అదేవిధంగా అదే కాలానికి భారతదేశంలో ఏడు పాయింట్ ఆరు ఉంటే మన తెలంగాణ చూసుకున్నట్లయితే ఏడు పాయింట్ నాలుగు. అంటే ఇక్కడ మన భారతదేశంతో వృద్ధి రేటు మనకు జీడిపి యొక్క వృద్ధి రేటు కనుక చూసినట్లయితే తక్కువ ఉన్నట్లు గుర్తుంచుకోండి, జీరో పాయింట్ టూ పర్సెంట్ తక్కువ ఉంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇక దాంతోపాటు ఇక్కడ చూసినట్లయితే జాతీయ వృద్ధి రేటు కంటే తక్కువ అని చెప్పేసి ఇక్కడ గమనించ గమనించాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ స్థూల రాష్ట్ర దేశీయ ఉత్పత్తి మనకు జిఎస్డిపి యొక్క ప్రస్తుత ధరల ప్రకారం చూస్తే ఇది పద్నాలుగు లక్షల కోట్లు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. పద్నాలుగు వేల పద్నాలుగు లక్షల అరవై మూడు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు. ఇది మనకు నేరుగా అడిగింది. లాస్ట్ టైం మనకు పదమూడు లక్షల కోట్లు ఉన్నప్పుడు డైరెక్ట్గా అడిగినప్పుడు ఇది పద్నాలుగు లక్షల కోట్లు, ఇది గుర్తుంచుకోవాలి. అండ్ దీని యొక్క గత సంవత్సరంతో పోలిస్తే వృద్ధి rate eleven point nine percentage, ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్. అండ్ జాతీయ స్థాయిలో వృద్ధి రేటు చూసినప్పుడు తొమ్మిది పాయింట్ ఒకటి శాతం. ఈ మూడింటిని గుర్తుంచుకోండి. ఇక్కడ ఈ పద్నాలుగు లక్షలు పదకొండు పాయింట్ తొమ్మిది అనేది లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే, జాతీయ స్థాయిలో కంపేర్ చేస్తే వృద్ధి రేటు తొమ్మిది పాయింట్ ఒకటి శాతం. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకు మళ్ళీ ఇది తలసరి ఆదాయం ఇచ్చాడు. సో తలసరి ఆదాయం మధ్య వ్యత్యాసం ఇంతకుముందు చెప్పాను, రెండింటి మధ్య మైనస్ చేస్తే లక్ష అరవై నాలుగు వేల అరవై మూడు అనమాట, అత్యధికంగా ఉంది. ఓకేనా. దీని యొక్క రేట్ కనుక చూస్తే ఇంతకుముందు మనం చూస్తాం కదా one point nine zero rates అధికంగా ఉన్నట్లు మనం చూస్తాం. ఇక దాంతోపాటు ఇక్కడ మనకు జిఎస్డిసి జిఎస్డిపికి వివిధ రంగాల యొక్క వాటా కూడా ఇచ్చారు. సో స్థూల విలువలో సేవా రంగం యొక్క వాటా అరవై ఐదు పాయింట్ ఏడు శాతం, ఇది గుర్తుంచుకోవాలి, మోస్ట్ ఇంపార్టెంట్. అండ్ పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం వచ్చేసి వ్యవసాయ రంగం సారీ పారిశ్రామిక రంగం నుంచి, వ్యవసాయ రంగం నుంచి పదిహేను పాయింట్ ఎనిమిది శాతం నుంచి మనకి గ్రాస్ వాల్యూ యాడ్ అనేటువంటి సమకూరుతున్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలో జనాభాలో మనకు అత్యధికంగా వ్యవసాయ రంగంపై ఆధారపడుతున్నారని చెప్పి చెప్పారు, అది నలభై ఏడు పాయింట్ మూడు శాతం. ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. అండ్ అదేవిధంగా మనకు దీని తర్వాత వ్యవసాయ రంగం తర్వాత ముప్పై మూడు శాతం మనకు ఇది సర్వీస్ సెక్టార్ పైన అండ్ ఇండస్ట్రియల్ సెక్టార్ పైన పంతొమ్మిది పాయింట్ ఏడు శాతం మంది జీవిస్తున్నారు, అంటే ఆధార ఆధారపడుతున్నట్టు ఇక్కడ ఇచ్చారు. సో వీటిని మనకు ఆరోహణ అవరోహణ క్రమంలో అమర్చమంటారు, అత్యధికంగా అదే తక్కువగా ఇట్లా అమర్చడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. కావాల్సితే నేను ఒక స్క్రీన్ షాట్ తీసుకుంటే, లేదంటే నేను ఇవన్నీ మీకు ఒక పీడిఎఫ్ చేసి నేను టెలిగ్రామ్లో ఇస్తాను. ఈరోజు పేపర్లో వచ్చినట్టు హైలైట్స్ అని ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ బడికి దూరంగా ఇరవై రెండు పాయింట్ ఒక శాతం పిల్లలు అంటే ఇక్కడ చూడవచ్చు. జాతీయ సగటు పదమూడు పాయింట్ రెండు శాతం కంటే అధికం మనకు ఆర్థిక సామాజిక నివేదిక రెండు వేల ఇరవై నాలుగు వెల్లడి. సో ఇది దీనికి సంబంధించి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు రాష్ట్రంలో పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లలు యువతలో కనుక చూసినట్టయితే ఇరవై ఒకటి పాయింట్ ఒకటి శాతం మంది విద్యకు దూరంగా ఉంటున్నారని చెప్పేసి మన సర్వే చెప్తుంది. అంటే పాఠశాల విద్యకు సంబంధించి కావచ్చు అండ్ స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పిల్లల యొక్క ఏజ్ మనం గమనించినప్పుడు పద్దెనిమిది నుంచి పద్నాలుగు నుంచి పద్దెనిమిది వీళ్ళు ఇరవై ఇరవై ఒకటి పాయింట్ ఒక శాతం ఉంటున్నారట. ఇది జాతీయ సగటు మనకు పదమూడు పాయింట్ రెండే ఉంది. సో దానికంటే ఎక్కువ ఉన్నట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి తెలంగాణకు సంబంధించి. ఇది మనకు నేరుగా అడగవచ్చు. ఇంకా దాంతోపాటు ఈ చిన్న కమతాలు పెరుగుతున్నాయంటూ చూడవచ్చు. భారత్ మన తెలంగాణలో అరవై ఎనిమిది పాయింట్ ఏడు శాతం సన్నకారు రైతులే ఉన్నారంట. సో తెలంగాణలో చిన్న కమతాలు ఏటేటా పెరుగుతున్నాయి. పదిహేను పదహారుతో మనకు అప్పుడు సర్వే వచ్చింది కదా, ఈ ఏది ఈ కమతాలకు సంబంధించిన సర్వే వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఈ పెరుగుదల గణనీయంగా ఉన్నట్లు రాష్ట్ర సామాజిక ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై నాలుగు వెల్లడించింది.
సో ఇక్కడ మనకు సన్నకారు రైతుల సంఖ్య తొంభై ఒకటి పాయింట్ నాలుగు శాతానికి పెరిగిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో సగటు భూకమాత విస్తీర్ణం కూడా ఒక హెక్టార్ నుంచి జీరో పాయింట్ ఎయిట్ నైన్కి పెరిగింది. ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. మన ప్రీవియస్లో అంతకుముందు సర్వేలో ఒక హెక్టార్ ఉండేది, ఇప్పుడు జీరో పాయింట్ ఎయిట్ నైన్కి పడిపోయింది. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోండి. ఇది మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. నేను మళ్ళీ మీకు క్లియర్గా క్వశ్చన్స్ ఇచ్చేటప్పుడు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఇంకా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ మనకు టైం ఎక్కువ లేదని చెప్పేసి నేను హైలైట్స్ మాత్రం మీకు చెప్తున్నాను. ఇక నెక్స్ట్ మనకు అదర్ కం కరెంట్ అఫైర్స్ కనుక చూసినట్లయితే నేడు కార్గిల్ ఇరవై ఐదవ విజయ్ దివాస్ అంటూ చూడవచ్చు. యుద్ధ స్మారకాన్ని సందర్శన సందర్శించనున్నటువంటి ప్రధాని అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు కార్గిల్ యొక్క ఇరవై ఐదవ విజయ్ దివాస్ శుక్రవారం అయితే జరగనుంది. ఈ నేపథ్యంలో కార్గిల్లో యుద్ధ వీరుల స్మారకాన్ని మనకు ప్రధాని మోడీ గారు అయితే సందర్శించి నివాళులర్పించనున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో దీన్ని రజత్ జయంతి వర్ష పేరుతో అయితే వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఉగ్రవాదుల ఏరివేతకు ఈ ఇది సర్ఫ్ వినాష్ అని చెప్పేసి సర్ఫ్ వినాష్ టూ పాయింట్ జీరో అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని చేపట్టారనమాట. ఇది మనకు భారత సైన్యం చేపట్టినట్టు అతిపెద్ద ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్ కూడా ఇదేనట. దీన్ని కూడా మనకి ఈరోజు ప్రధాని గారు దీనికి సంబంధించి కూడా చర్చించనున్నట్లు దీనిలో అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ లిమ్ ప్రపంచ రికార్డు అంటూ చూడవచ్చు. ఒలింపిక్స్లో రికార్డుల వేట మొదలైనట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఆర్చరీ పోటీలో తొలి రోజే వ్యక్తిగత విభాగంలో కొరియాకు సంబంధించినటువంటి అమ్మాయి అయినటువంటి లిమ్ సిహోన్ అనేటువంటి పర్సన్ ప్రపంచ రికార్డు సృష్టించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఆరు వందల తొంభై నాలుగు పాయింట్లతో ఆమె అగ్రస్థానంలో నిలిచిందని చెప్పేసి ఇది రికార్డ్ అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి, ఆమె ఏ దేశానికి సంబంధించిన పర్సన్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జపాన్లో తగ్గిపోతున్న జనాభా అంటే ఇక్కడ చూడవచ్చు. వరుసగా పదిహేనవ ఏడాది అదే తీరు, జననాల కన్నా మరణాలే అత్యధికం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ప్రపంచంలో మూడవ ఆర్థిక వ్యవస్థ అయినటువంటి జపాన్లో వరుసగా పదిహేనవ ఏడాది కూడా జనాభా సంఖ్యలో క్షీణత నమోదైందంట. సో జనాల కంటే మరణాల సంఖ్య అధికంగా ఉండడంతో బుధవారం విడుదల చేసినటువంటి రెండు వేల ఇరవై మూడు గణాంకాల ప్రకారం గత ఏడాది జనాభాలో ఐదు పాయింట్ ఐదు లక్షల మంది తగ్గారంట పోల్చుకుంటారనమాట. సో ఇది గుర్తుంచుకోండి, ఏ దేశం అని చెప్పేసి అడుగుతుంది. ఇవన్నీ మనకు అంకెలు అవసరం లేదు. ఇటీవల మనకు జనాభా తగ్గుదలతో వార్తల్లో నిలిచినటువంటి దేశం ఏదని చెప్పేసి అడగవచ్చు, జపాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే విశాఖ పోర్టుకు అతిపెద్ద నౌక అంటే ఇక్కడ చూడవచ్చు. సో విశాఖపట్నం పోర్టుకు గురువారం అతిపెద్ద సరుకు రవాణా నౌక వచ్చింది. ఇది మూడు వందల మీటర్ల పొడవు, ఐదు వందల మీటర్ల వెడల్పుతోటి పద్దెనిమిది పాయింట్ నాలుగు ఆరు మీటర్ల డ్రాఫ్ట్ అంటే నీటి మట్టం నుంచి నౌక లోతు అన్నమాట అది. సో అంత లోతును కలిగి ఉందంటే ఇప్పటి వరకు భారతీయ పోర్టులకు వచ్చినటువంటి అతిపెద్ద సరుకు రవాణా నౌక ఇదేనని చెప్పేసి పోర్టు అధికారులు అయితే తెలిపారు. సో ఎక్కడికి వచ్చిందని చెప్పేసి అనుకోవచ్చు, విశాఖ పోర్టుకు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే దక్షిణ మధ్య రైల్వే పీసీసీఎంగా పద్మజ అంటే చూడవచ్చు. సో జోన్లో ఈ పోస్టుకు తొలి మహిళా అధికారి అంట. సో మనకు దక్షిణ మధ్య రైల్వే ప్రిన్సిపల్ చీఫ్ కమర్షియల్ మేనేజింగ్గా మనకు పద్మజ గురువారం బాధ్యతలు స్వీకరించడం జరిగింది. సో దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఈ దక్షిణ మధ్య రైల్వే జోన్లో తొలి మహిళ ఈ పీసీసీఎంగా ఈమె నియమితులు కావడం ఫస్ట్, అంటే ఒక మహిళ నియమితులు కావడం ఇదే ఫస్ట్ అని చెప్పేసి ఇక్కడ ఇస్తున్నారు. పేరు గుర్తుంచుకోండి, దేనికి నియమితులయ్యారు అనేది ఇంపార్టెంట్. ఇంకా ప్రముఖ ఆర్థికవేత్త సిటీ కురియన్ కన్నుమూత అంటూ చూడవచ్చు. సో ప్రముఖ ఆర్థికవేత్త అండ్ మద్రాస్ క్రిస్టియన్ కళాశాల మాజీ ఆచార్యులు సిటీ కురియన్ తొంభై మూడు సంవత్సరాలు చనిపోతూ మనకు వార్తల్లో నిలవడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి. ఇతనికి సంబంధించి మనకు నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో మద్రాసు ఈ క్రిస్టియన్ కళాశాల నుంచి ఎకనామిక్స్లో మాస్టర్ డిగ్రీ పొందినటువంటి వ్యక్తి అంటే ఇతను. సో అది గుర్తుంచుకోండి. కానీ నెక్స్ట్ మనకి ఈ రోజు నుంచి విశ్వ క్రీడలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. సో రేపు వచ్చి దీనికి సంబంధించిన అప్డేట్స్ వస్తాయి, మనం దానిలో కొంచెం వివరంగా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దీనిలో మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. ముఖ్యంగా ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది చాలా తక్కువ ప్రైస్కి అందిస్తున్నాం. సో దీని ఏ క్షణమైనా కూడా దీని ప్రైస్ అయితే పెంచవచ్చు. జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. కావాల్సిన వారు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.